కృష్ణా జిల్లాలో యూరియా అనేది నిరంతరంగా సరఫరా చేయబడుతూ ఉన్నది. ఇప్పటి వరకు సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ఈ రోజు వరకు మూడు వేల నూట ఎనభై మెట్రిక్ టన్నులు పంపిణీ కా కావడంతో వాటన్నింటిని కూడా సరఫరా చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఒక మెట్రిక్ టన్నులు జిల్లాకి వస్తూ ఉంది. అది కూడా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశారు. అంతేకాకుండా ఒకటి రెండు రోజుల్లో ఒక పన్నెండు వందల మెట్రిక్ టన్నులు కూడా ఆ జిల్లాకి, కృష్ణా జిల్లాకి అలాట్ చేయబడింది. అది కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. అలాగే వచ్చే పది రోజుల్లో ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు కూడా వచ్చేదానికి ఉంది. కాబట్టి యూరియా సరఫరా గురించి రైతులు ఎటువంటి ఆందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు. వారు విడతల వారీగా వేసేటువంటి ఈ యొక్క యూరియాకి సరైనటువంటి సమయంలో అందరికీ కూడా ఈ యొక్క యూరియా అందుబాటులో ఉంటుంది. వారి అవసరాలకు తగినట్టుగా టోకెన్ విధానం ద్వారా అన్ని పిఎస్సిఎస్లో ఈ యొక్క సరఫరా కొనసాగుతుంది. అర్హత ప్రకారం వారికి ఇచ్చినటువంటి సరైనటువంటి పరిమాణంలో యూరియా అందజేసేందుకు అన్ని చర్యలు కూడా కృష్ణా జిల్లాలో చేపట్టబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా అనధికారికంగా ఎవరైనా సరే యూరియా నిల్వ చేసినా కూడా, అలాగే అక్రమ రమా రవాణాకి పాల్పడినా, అలాగే సామాజిక మాధ్యమాల్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఎవరైనా సరే అవాస్తవాలు ప్రచారం చేసినట్లయితే వారి మీద చట్టపరంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో టోకెన్ సిస్టమ్ అమలు చేయబడుతుంది. కాబట్టి పోలీస్ వారికి రైతులందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే రైతుల హక్కులు, ప్రయోజనాలు కాపాడేందుకు కృష్ణా జిల్లా నిరంతరంగా దాంట్లో నిమగ్నమై ఉన్నది. కాబట్టి రైతులు ఏ రకమైనటువంటి ఆందోళన, అపోహలకు గురి కాకుండా వారికి అలాట్ చేయబడినటువంటి పిఎస్సిఎస్లో, వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి పిఎస్సిఎస్లో ఈ యొక్క యూరియాని స్వేచ్ఛగా తీసుకొని వారి యొక్క వ్యవసాయానికి ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.